హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనెవరో తెలియనప్పుడే నా గురించి అంతలా ఆలోచించావు, అలాంటిది ఇప్పుడు నువ్వు నెక్లెస్ దొంగతనం చేసి నా బ్యాగ్లో పెట్టావు అంటే నేను ఎలా నమ్ముతాను? నువ్వు అలా చేసావు అంటే ఏదో బలమైన కారణం ఉంటుంది, ఎందుకు అలా చేసావో చెప్పు చెర్రీ, ఏం నాతో కూడా చెప్పకూడదా అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక చెర్రీ అయితే అదేం లేదు, నువ్వు దొంగతనం చేయవని నాకు తెలుసు, అందుకనే నేను నా మీద వేసుకున్నాను అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక భూమి అయితే ఇంట్లో వాళ్ళందరి ముందు నువ్వు చెడ్డవాడివి అయ్యావు కదా అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడు చెర్రీ అయితే దానిదేముందిలే, రెండు రోజులు అయితే మర్చిపోతారు అని చెప్పేసి అంటాడు. కానీ నువ్వు తప్పు చేయవు అని నాకు తెలుసు కదా, అందుకే అలా చేశాను అని చెప్పేసి చెర్రీ అనగానే ఇంకా భూమి ఏమో లేదు, నువ్వు అలా చేశావు అంటే దాని వెనుక ఇంకేదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పేసి అనగానే అది ఎందుకంటే నేను నిన్ను అని చెప్పేసి అలా తను ప్రేమించిన విషయం చెప్పబోతూ చెర్రీ అదేం లేదు, నువ్వు మా అన్నయ్య ఇంట్లో ఉంటున్నావు కదా, ఎప్పుడెప్పుడు మా అన్నయ్య మా పెద్దమ్మని ఈ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి అందామా అని చెప్పేసి అంటారు. నువ్వు ఆ దొంగతనం చేశావు అని చెప్పి ఆ ఇంటికి వెళ్ళి పెద్దమ్మని అన్నయ్యని నానా మాటలు అంటారు అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక భూమి అయితే ఆయన అన్న ఆంటీ అన్న నీకు ఎంత అభిమానం చెర్రీ, ఆయన మాటలు పడకూడదని నిందను నీ మీద వేసుకున్నావు, నిజంగా నీలాంటి తమ్ముడు ఉండటం ఆయన అదృష్టం అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే మా అన్నయ్య విషయంలో నేను అదృష్టవంతునే, కానీ నా ప్రేమ విషయంలోనే నా ప్రేమని నీకు చెప్పలేక దురదృష్టవంతుని అవుతున్నాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి అయితే నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అని చెప్పేసి అలా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఇక చెర్రీ అయితే కనీసం నన్ను ఫ్రెండ్లైనా గుర్తించావు అని చెప్పేసి అలా షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి అయితే నువ్వు ఈ పని చేయలేదని నాకు తెలుసు చెర్రీ, అసలు ఇది ఎవరు చేశారో దాని వెనుక ఎవరున్నారో కూడా నాకు తెలుసు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను స్నానం చేస్తూ ఉంటే ఇక భూమి అయితే గగన్కి సోప్ అందించేసి అలా షాంపూ వేసి తల రుద్దుతూ వీపు రుద్దుతూ ఉంటుంది. కాసేపటి తర్వాత అలా గగన్ కళ్ళు తెరిచి చూడగానే ఇక ఎదురుగా భూమి ఉండటంతో ఏయ్ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, పో బయటికి, అయినా బాత్రూంలోకి ఎలా వచ్చావు అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే అదేంటి ఇప్పటి వరకు మీకు తలకు షాంపూ వేసింది మీ వీపు రుద్దింది నేనే కదా, మీకు స్నానం చేయించాకే వెళ్తాను, రండి స్నానం చేయిస్తాను అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే ఏయ్ అదేం కుదరదు బయటికి వెళ్ళు అని చెప్పేసి అమ్మ అమ్మ అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక శారద అయితే కంగారు పడిపోతూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే అమ్మ అమ్మ అంటూ ఉంటే ఇక అప్పుడే శారద ఏమైందిరా అని చెప్పేసి అనగానే, చూడమ్మా ఆ తైతక్క బాత్రూంలోకి వచ్చింది, మధ్యాహ్నం ఏమో నాకు భోజనం తీసుకొస్తాను అని చెప్పి సైట్ దగ్గరికి వచ్చింది, ఇప్పుడు ఏకంగా బాత్రూంలోకి వచ్చింది అని చెప్పేసి గగన్ అలా చెప్పగానే ఇక పూర్ణి అయితే ఏంటన్నయ్య ఎక్కడుంది అని చెప్పేసి అనగానే అదిగో అక్కడే బాత్రూంలో ఉంది అని చెప్పేసి గగను అంటాడు. ఇక పూర్ణి బాత్రూంలోకి వెళ్ళి చూడగానే అక్కడ ఎవరు ఉండకపోయేసరికి ఏంటన్నయ్య లోపల ఎవరు లేరు కదా అని చెప్పేసి అలా అనగానే అదేంటి ఉంది కదా, ఇప్పటి వరకు నా వీపు కూడా రుద్దింది అని చెప్పేసి గగన్ అంటే ఇక శారద అయితే ఏంట్రా నువ్వేమైనా కలగన్నావో ఏంటో, అసలు భూమి ఎక్కడుంది, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేయకుండా వెళ్ళి స్నానం చేయి అని చెప్పేసి శారద అంటూ ఉంటే ఇక గగన్ అయితే లేదమ్మా ఉంది అంటే గగన్ ఉంటే మరి అక్కడ ఉండాలి కదా, ఇంతలోనే ఏమవుతుంది, వెళ్ళు వెళ్ళి స్నానం చేయి అని చెప్పేసి శారద చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగను ఏంటి లేదా ఉండాలే ఇప్పటి వరకు వీపు రుద్దింది కదా అని చెప్పేసి అలా ఆలోచిస్తూ బాత్రూంలోకి వెళ్ళి డోర్ వెనుక దాక్కుందేమో అని చెప్పేసి ఏ తైతక్క అని చెప్పేసి అలా టక్కున తొంగి చూస్తాడు. అలా చూసేసరికి అక్కడ భూమి లేకపోవడంతో అదేంటి లేదే అంటే ఇదంతా నా భ్రమనా, ఇప్పటి వరకు నేను భ్రమపడ్డానా అని చెప్పేసి ఇక గగన్ వెళ్ళి స్నానం చేస్తాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఏరా నువ్వు చెయ్యని దొంగతనాన్ని నీ మీద ఎందుకు వేసుకున్నావు, మీ మామయ్య నిన్ను దొంగ అంటుంటే ఎందుకు ఊరుకున్నావు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక చెర్రీ అయితే భూమి కోసం నాన్న అని చెప్పేసి అంటాడు. ఏంట్రా భూమి కోసం అంటే అవును నాన్న, తను ఇప్పటికే చాలా కష్టాల్లో ఉంది, తన వాళ్ళు ఎవరో తెలియక చాలా ఇబ్బందులు పడుతుంది, ఇప్పుడు తన మీద కొత్తగా ఈ నింద పడితే ఇంకా కష్టాలు ఎక్కువవుతాయి, అందుకనే తనకు కొత్త కష్టాలు రాకూడదని నింద నా మీద వేసుకున్నాను అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే నీకు ఒక ఆడపిల్లను అర్థం చేసుకునే మెచ్యూరిటీ వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే చెర్రీ అయితే భూమి ఎవరు నాన్న, పరాయిది కాదు కదా, నా మనిషే కదా అని చెప్పేసి అనగానే ఇక కృష్ణప్రసాద్ ఏంట్రా నీ మనిషి అంటే అదే నాన్న అన్నయ్య ఇంట్లో ఉంటుంది కదా, అన్నయ్య వాళ్ళు సొంత మనుషులా చూసుకుంటారు, మన అనబోయి నా అన్నాను అందుకనే అలా చెప్పాను అని చెప్పేసి ఇక చెర్రీ అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే అవునరా నువ్వు ఈ దొంగతనం చేయలేదు, భూమి కూడా ఆ దొంగతనం చేయలేదు, మరి ఎవరు చేశారు అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత ఏమో భూమి ఏంటి సంగీత్ బాగా జరిగింది, ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు, నా వల్లే సంగీత్ బాగా జరిగిందని అంకుల్ నన్ను మెచ్చుకున్నారు, నాకు డ్రెస్ కూడా ఇచ్చారు, నేను అంకుల్కి ఇంకా దగ్గరైపోతాను అని చెప్పే కదా నువ్వు ఇలాంటి ప్లాన్ వేసింది, పాపం నీ ప్లాను రివర్స్ అయింది కదా, అయినా అంకుల్కి నేను దగ్గర అవటం వల్ల నీకేంటి సమస్య, నేను అంకుల్కి ఈ ఇంటికి దూరంగా ఉండాలని నువ్వెందుకు అనుకుంటున్నావు? నాకు నీకు ఏంటి సంబంధం? మన ఇద్దరికి ఏ సంబంధం లేదు, ఎలాంటి శత్రుత్వం లేదు. అయినా నన్ను ఈ ఇంటికి అంకుల్కి దూరం చేయాలని ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే నువ్వు ఆ శోభాచంద్ర కూతురువని నాకు తెలుసు కాబట్టి అని చెప్పి అపూర్వ అంటే ఇక భూమి అయితే ఓహో తెలిసిపోయిందా అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే అవునే అన్నీ తెలిసిపోయావు, నువ్వు నా ఇంటికి వెతుక్కుంటూ వచ్చావు అని, నువ్వు శోభాచంద్ర కూతురువి అని, నా బావని నాన్న అని పిలవాలి అని అనుకుంటున్నావని అన్నీ తెలిసే, కానీ నాకు అర్థం కానిది ఒక్కటే, నువ్వు శోభాచంద్ర కూతురువి అని తెలిసినా కూడా మా బావకి ఎందుకు నిజం చెప్పట్లేదు, నేను మీ కూతుర్నే అని చెప్పేసి అర్థం కావట్లేదు అని అపూర్వ అనగానే ఇక భూమి అయితే ఎందుకు అంటే నేను మీ కూతుర్ని అని చెప్పే సాక్ష్యాలు నా దగ్గర లేవు కాబట్టి, ఉన్న శాలువా గజ్జెలు మీ దగ్గర ఉన్నాయి, నేను శోభాచంద్ర గారి కూతుర్ని అని చెప్పే మనిషి చనిపోయాడు, నా దగ్గర అన్ని సమాధానం లేని ప్రశ్నలే ఉన్నాయి, నాకు అర్థం కానిది ఏంటంటే ఎందుకు కోమాలోంచి బయటకు వచ్చిన మనిషి నాతో మాట్లాడిన కొన్ని క్షణాల తర్వాత చనిపోయాడు, అతడు చనిపోయాడా లేక ఎవరైనా చంపేశారా, అది నేను తెలుసుకోవాలి. అసలు మా అమ్మ ఫ్యాక్టరీలో ఎందుకు చనిపోయింది అని చెప్పేసి భూమి అనగానే ఇక అపూర్వ అయితే అక్కడ ఉంది కాబట్టి అని చెప్పేసి అలా చెప్పగానే ఇక భూమి అయితే అయినా మా అమ్మ హాస్పిటల్లో ఉండాలి కదా, మరి ఫ్యాక్టరీలో ఎలా ఉంది, అమ్మ చావుకి కారణం ఎవరు, ఇలా అన్ని ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలోనే ఉన్నాను, వెతుకుతున్నాను. ఆ సమాధానాలు దొరికిన తర్వాత నేనే నాన్నకి నీ కూతుర్ని నాన్న అని చెప్తాను, అమ్మ విషయంలో ఏం జరిగిందో కూడా చెప్తాను అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక అపూర్వ అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా విన్న కృష్ణప్రసాద్ అయితే ఏంటి అపూర్వ చేయించిందా అని చెప్పేసి గతంలో అపూర్వ తన చేత తల్లి లాంటి ఫ్యాక్టరీకి నిప్పు పెట్టాలి అని చెప్పేసి చెప్పిన విషయాన్ని, తల్లి చనిపోతే ఎప్పుడైనా తలకొరివి పెట్టాలి కదా, ఇప్పుడు కూడా నువ్వు చేయాల్సింది అదే అని చెప్పేసి గతంలో అపూర్వ తన చేత ఫ్యాక్టరీకి నిప్పు పెట్టించిన విషయం, ఆ మంటల్లో శోభాచంద్ర కాలిపోయిన విషయము, చెల్లెమ్మ అంటూ కృష్ణప్రసాద్ బాధపడిన విషయము, ఇలా అన్ని విషయాలను గుర్తు తెచ్చుకొని కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. తర్వాతేమో గగను ఏంటిది, నేను భూమి గురించి ఇంతలా ఆలోచిస్తున్నానా, లేని మనిషి ఉన్నట్టు భ్రమపడ్డం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అలా భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకోవైపు ఏమో నక్షత్ర కూడా గగన్ గురించి ఆలోచిస్తూ ఇక గగన్కి ఫోన్ చేస్తుంది. గగను ఫోన్ చేసి హలో అని చెప్పేసి అనగానే ఇక నక్షత్ర అయితే బావ నా ఫోన్ లిఫ్ట్ చేశాడు అని చెప్పేసి అలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.